హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
ఈ కార్యక్రమం విశాఖ లైబ్రరీలో స్వతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ గీతాలు ఆలపించిన స్వరరంజని సంగీత విభావరి సభ్యులు అనంతరం మీడియాతో.
మిత్రమా ముందు ముందుకు నడచిపోవా, సాటి వారిని గెలువలేవా, సాగిరా దేశమాతకు పూలమాల ఎంతో కదలి రాణి.
స్వాతంత్రాన్ని తెచ్చారు. అందులో భాగంగా ఎంతో ఆనందంగా మనం ఈ స్వరరంజని కార్యక్రమంలో ఇవాళ దేశభక్తి గేయాలు జరుపుకుంటున్నాం. పాట వందనమమ్మా వందనమమ్మా ఓ అమ్మ భారతమ్మ నీకు వందనమమ్మా. మట్టిల మా దేహము పుట్టినదని చెప్పినారు.
ఈరోజు మన ముందు దేశభక్తి గీతాన్ని ఆలపించడానికి ఆహ్వానం పలుకుతున్నామండి తోనాల జగదీష్ గారికి.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నేను ఇప్పుడు పాడబోయే పాట కీర్తిశేషులు కొస్నా గారు రచించింది. దైవం సమతాభావం సమస్త జగతికి ప్రగతిమయం.
స్వరరంజని సంస్థలో ఉపాధ్యక్షురాలుగా నేను సర్వీస్ని అందిస్తున్నానండి. ఈరోజు స్వరరంజని సంస్థ తరపున స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు ఈ దేశభక్తి గీతాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి 34 సంవత్సరాల క్రితం ఫౌండర్గా కొమ్మూది సత్యనారాయణ గారు, కొసనా గారు స్థాపించిన ఈ సంస్థలో మేమందరం కూడా ఎంతోమంది ప్రెసిడెంట్లుగా, సెక్రటరీలుగా చేసి సభ్యులందరినీ కూడా చాలా ప్రోత్సహించి ఎంతోమంది సభ్యులు ఇందులో లలిత గీతాలే కాదండి, దేశభక్తి గీతాలు, జానపద గీతాలు, భక్తి గీతాలు ఆలపిస్తూ ప్రతి రంగంలో కూడా ఈ సంస్థకు వచ్చిన తర్వాత బాగా రాణించి చాలా ఎక్కువ సభ్యులు మెంబర్షిప్ ఇందులో అయ్యి అందరి సహకారంతో ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమాలు ప్రతి కార్యక్రమాన్ని జరుపుకుంటున్నామండి. దీనికి అధ్యక్షురాలుగా ప్రస్తుతం మన లతారాములమ్మ గారు ఊర్లో లేరండి, ఆమె అధ్యక్షురాలు, సెక్రటరీ కోరుకొండ రంగారావు గారండి, ట్రెజరర్ ఎంవీఆర్ నాగేశ్వరరావు గారు, ఉపాధ్యక్షురాలు ఎం కొమ్ముది బ్రహ్మాజీ గారు, కృష్ణ గారు తనయుడండి. అలాగే ఎం లక్ష్మి గారు ఉపాధ్యక్షులు, నేను లక్ష్మీరెడ్డి ఉపాధ్యక్షులండి. అలాగే రూపవాణి గారు సెక్రటరీ గారు, జాయింట్ సెక్రటరీగా దుర్గా ప్రసన్న గారు ఉన్నారు. అలాగే మెంబర్స్గా చలమబాయి గారు, లక్ష్మీనాయుడు గారు, అందరూ కమిటీ మెంబర్స్గా అందరూ ఉన్నారండి. అందరి సహకారంతో ఈరోజు ఈ సంస్థ ముందు ముందుకు ఇంకా ఇంకా రాణించాలని కోరుకుంటూ మీడియా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన స్వరరంజని సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఇందులో మా గౌరవ అధ్యక్షులుగా మా గురువు గారు మా పిఎల్ ప్రసాద్ గారు, అలాగే మాకు మీనాక్షమ్మ గారు గౌరవ అధ్యక్షులుగా ఉన్నారు.
పిఎల్ ప్రసాద్, పద్మిని గారు.
సలహాదారులుగా పద్మిని అమ్మగారు, అందరి సహకారంతో ఈరోజు ఈ సంస్థ ముందుకు నడుస్తుందండి. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. స్వరరంజని లలిత సంగీత సాంస్కృతిక సంస్థ గత 34 సంవత్సరాలుగా దేశభక్తి గీతాలతో కానీ, జానపద గీతాలు, అలానే భక్తి గీతాలు, లలిత గీతాలు ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి ఈరోజు ఇరు తెలుగు రాష్ట్రాల్లో ఏకైక సంస్థగా నిలిచింది. నా పేరు కోరుకొండ రంగారావు, ప్రధాన కార్యదర్శి స్వరరంజని. ఈరోజు ఈ దేశభక్తి గీతాల కార్యక్రమం స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని అద్భుతమైన రీతిలో మా స్వరరంజని సభ్యులు సహాయ సహకారాలతో ఈ విశాఖ పౌర గ్రంథాలయంలో నిర్వహిస్తున్నాం. దీన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. స్వరరంజని ఈ 35 సంవత్సరాల్లో ఎన్నో కార్యక్రమాలు, అది ఆలయాల్లోనైతేనేమి, పెద్ద పెద్ద ఆడిటోరియంలో అయితేనేమి, వివిధ ప్రదేశాల్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్న వివిధ జిల్లాల్లో కూడా కార్యక్రమాలు నిర్వహించి లలిత గీతాల సంస్థ ఏకైక సంస్థగా మంచి పేరు తెచ్చుకుంది. మరి సభ్యుల సహాయ సహకారాలు అందించడం వల్ల వారికి ఈ సభాముఖంగా మీ మీడియా తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
నమస్తే అండి, నా పేరు ఎంవీఆర్ నాగేశ్వరరావు. నేను కోశాధికారిగా వ్యవహరిస్తున్నాను. ఈ స్వరరంజనిలో గత 35 ఏళ్లుగా అనేక కార్యక్రమాలు చేస్తున్నాము. అయితే ఇప్పుడు దాదాపుగా 50 మంది సభ్యులతో మేము ముందుకెళ్తున్నాము. ఇది ఒక రికార్డే. అలాగే రేపు మన ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఈరోజు జాతీయ గీతాలు ఆలపిస్తూ మా సభ్యులందరూ ఇస్తున్నటువంటి సహకారంతో వారందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, తబలా సహకారం మా సూరిబాబు కూడా ఇచ్చేశారు, వారికి కూడా ధన్యవాదాలు. మా అధ్యక్షులు లతారాములు గారు కూడా మా అందరికీ కూడా ఇలాగా తోడ్పాటు చేస్తూ ఈ కార్యక్రమాలు నడిపిస్తున్నందుకు వారికి కూడా ధన్యవాదాలు. అలాగే మా ప్రధాన కార్యదర్శి రంగారావు గారికి కూడా ధన్యవాదాలు. అలాగే ఈరోజు వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్న లక్ష్మీరెడ్డి గారికి.